Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రతిరోజు మిమ్మును ఆధ్యాత్మికంగా బలపరిచే అనుదిన ధ్యానాలు. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. బుధవారం సెప్టెంబర్ 3, 2025. కలిసి ఉంటే మరింత బలవంతులం. ఈనాటి ధ్యానాంశం కలిసి ఉంటే మరింత బలవంతులం. ఈనాటి వాక్య భాగంగా రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 1 నుండి 6 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: మీరేకభావము కలిగిన వారై ఏకగ్రీవముగా మన ప్రభువైన యేసుక్రీస్తు తండ్రియగు దేవుని మహిమపరచు నిమిత్తము క్రీస్తు యేసు చిత్త ప్రకారము ఒకరితో నొకడు మనస్సు కలిసిన వారై ఉండునట్లు ఓర్పునకును ఆదరణకును కర్తయగు దేవుడు మీకు అనుగ్రహించునుగాక. రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 5, 6 వచనాలు. నల్లతుమ్మ చెట్ల కలపతో ఫర్నిచర్ తయారు చేసే 2 సామిల్లులు మా ప్రాంతంలో ఉన్నాయి. నల్లతుమ్మ చెక్క కఠినంగా ఉండటం వలన వాటిని కోసే రంపాలు కొద్దిసేపటికే అరిగిపోతాయి. వాటితో పనిచేయడం కష్టమే కాని ఇతర కలప కంటే నల్లతుమ్మ కలపకు ఆకట్టుకునే వైవిధ్యమైన రంగు, గొప్ప అంతర్గత నిర్మాణం ఉంటాయి. వాటి పొరల నిర్మాణం గట్టిగా బంధించబడి ఉన్నందున అవి సులభంగా విరిగిపోవు, వంగిపోవు, వాటిలో పగుళ్లు రావు. కొన్ని సంవత్సరాల క్రితం వాక్యం పట్ల ఆకలిగా ఉన్న దూరదేశాల్లోని ప్రజల కోసం మా సంఘ సభ్యులంతా మా దగ్గర ఉన్న బైబిల్ మరియు ఇతర క్రైస్తవ సాహిత్యాన్ని సేకరించి పంపాం. సంఘంలో ఉన్న అన్ని వయసుల వారు ఈ కార్యం పట్ల బలంగా ప్రేరేపించబడిన వారై తమ ఇళ్లలో ఉన్న అదనపు బైబిళ్ళు మరియు ఇతర క్రైస్తవ సాహిత్యం కోసం తమ ఇళ్లన్నిటినీ శ్రద్ధగా వెతికారు. ఆ కార్యం సంఘ సభ్యులను ఒక్కటిగా చేసింది. అది నల్లతుమ్మ చెక్కలో ఉండేలాంటి నిర్మాణపు ఏకత్వాన్ని మా సంఘంలో తీసుకొచ్చింది. క్రీస్తు శరీరమైన సంఘంలో ఏకత్వం అనేది పౌలు రాసిన పత్రికల్లో ఒక ముఖ్య సందేశం.
ఏకత్వం అంటే వివిధ రకాల ప్రజలు ఏదో సర్దుకుపోతూ కలిసి జీవించడం కాదు, కానీ దేవునికి మహిమ తెచ్చే విధంగా తమ గురిలను పంచుకోవడం కూడా. నల్లతుమ్మ యొక్క అసాధారణమైన సౌందర్యం, ఉత్కృష్టమైన బలం మరియు గట్టిగా అల్లబడిన అంతర్గత బంధనం వలె మనం సామరస్యంతో జీవిస్తూ క్రీస్తు ప్రేమను వ్యాప్తి చేయడంలో కలిసికట్టుగా పనిచేస్తే సంఘాలు బలంగా విస్తరిస్తాయి. నేటి ధ్యానం: మనమంతా ఒకే గురి కలిగి ఉన్నప్పుడు మన సంఘ పరిచర్యలు బలంగా వృద్ధి చెందుతాయి. ప్రార్థన. దేవా, సామాజిక సేవా పరిచర్యలను చేస్తున్న సంఘాలను ఆశీర్వదించండి. ఇతరులతో నీ ప్రేమను పంచుకునే సువార్త పరిచర్యలో కలిసి చేస్తున్న వారందరిని బట్టి నీకు కృతజ్ఞతలు. ఆమేన్. ప్రార్థనాంశం: సామాజిక సేవా పరిచర్యలు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు బెవర్లీ టేలర్, ఆరిజోనా, అమెరికా.
Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.